హలో అందరికీ, ఈరోజైతే మా చెట్టుకి ఆనపకాయ కాసింది చూడండి. నల్ల ఆనపకాయ ఎంత టేస్టీగా ఉంటుందో కర్రీ అయితే. ఇప్పుడు ఇంత లేత ఆనపకాయని మనం పాలు పోసి ఎగరేసుకుందారి. ఆనపకాయ పాలు ఎలా పోసుకుని వండాలో నేను చూపిస్తాను. పాలు కూడా నేను రెడీ చేసేసాను, నిన్న అమ్మ వాళ్ళ కాడ తెచ్చాను. మా చెట్టుని కాసిన జామకాయలు. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దారు. చూడండి, ఇంత సన్నగా అయితే తరగాలి. నేను ఆనపకాయ ముక్కలు ఇంత చిన్న ముక్కలు కోసుకోండి. దీంట్లోకి ఒక రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ అయినా సరిపోతుంది. ముందుగా కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్ తీసుకోండి. పచ్చెనపప్పు, ఆవాలు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వేగాక కొంచెం వేగాక మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకుందారు. ముందు కరివేపాకు అయితే వేసేద్దారు. చూడండి, ఇప్పుడు బాగా వేగిపోయాక కొంచెం వేగాక ఇందులో సాల్ట్, పసుపు కూడా మనం యాడ్ చేసేసుకుందారు. దానికి రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నారు. చూడండి, సాల్ట్ యాడ్ చేసుకున్నాను. పసుపు కూడా యాడ్ చేసేసుకున్నారు. ఇంతలో మనం కాఫీ రెడీ చేసుకున్నాం కదా, కాఫీ తాగుతా వంట చేద్దారు. సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకున్నాం. దీన్ని ఇప్పుడు బాగా వేగనిద్దారు. ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టేసుకుందారు. చూడండి, ఇంతవరకు అయితే బాగా వేగనిద్దారు. ఇప్పుడు మనం చూడండి బాగా వేగినాయి కదా, ఆనపకాయ ముక్కలను అయితే యాడ్ చేసేసుకుందారు. ఆనపకాయ ముక్కలను వేసేసుకుందారు. చూడండి, ఇలా బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఒక పావు గంట సేపు సిమ్లో పెట్టుకుందారు. ఎంతవరకు రెడీ అయిందో చూద్దారు. కొంచెం వాటర్ వస్తుంది కదా. ఇప్పుడు మనం కారం కూడా యాడ్ చేసుకుందారు. ఒక స్పూన్ కారం అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఇది కొంచెం కారం కారంగానే ఉంటే బాగుంటుంది. మనం ఇందులో నెయ్యి వేసుకుని తింటే యమ్మీ యమ్మీ, అసలు నాన్ వెజ్ కర్రీస్ కూడా గుర్తురావు, అంత అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేద్దారు. అప్పుడు బాగా చాలా బాగా మగ్గి బాగుంటుంది. ఈ గ్లాస్ వాటర్ అయితే నేను యాడ్ చేశాను. చూడండి, ఇప్పుడు దీన్ని మనం నీళ్ళు బాగా విగిరే వరకు ఉడికించేద్దారు. వచ్చాక పాలు కూడా పోసేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను.
చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దారు. కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, కూర అయితే చాలా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వేడి వేడి అన్నం పెట్టుకుని వేడి వేడి నెయ్యి వేసుకుని తినటమే ఉంది. మీరు కూడా సూపర్గా ఎంజాయ్ చేసుకుని చేసుకోండి ఈసారి. చూసారా, కర్రీ నెయ్యి ఎంత బాగా రెడీ అయిపోయిందో. చూడండి, ఎంత బాగా అయితే రెడీ అయిపోయిందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగా వండుకోండి, హెల్తీగా ఉండండి. మన ఛానల్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.